ఈ కాళేశ్వరం దండిగా అని చెప్పినా కూడా ఆయన అంతర్గతంగా ఆయన మనసులో ఉన్నది చంద్రబాబు కావాల్సింది గలగల గోదావరి తరలిపోతుండాలి, బిరబిరా కృష్ణ
ఇది అసలు పాయింట్ ఇంకా వస్తలేడేది పాయింట్ కానుకుంటున్నా. ఇది అంటే రేవంత్ రెడ్డిని చంద్రబాబు నాయునికి శిష్యునిగా పెట్టి ఆయనకి తొత్తుగా మార్చి మళ్ళా పదేళ్ళ పాలనలో సత్యనాశ చేసి మళ్ళీ మనమే వస్తామని అనుకుంటున్నా. ఏమంటున్నా చంద్రబాబు నాయుని కన్నా అధ్వానమైనటువంటి దోపిడీ ఇది. చంద్రబాబు అధ్వానమైనటువంటి దోపిడీ. మనోడు మనోడు అని మనోడు మనమాడి పగ్గాలు ఇస్తే మొత్తం కలిసి ఆగం చేసి కూర్చున్నటువంటి మీరు ఇలా మీరు మాట్లాడుతున్నారు. నువ్వు మాట్లాడే కాడికి వచ్చింది ఇలా. ఇలా రేవంత్ రెడ్డి ఇలా వచ్చేవాడు కాదా అన్న. నువ్వు కాళేశ్వరం ప్రాజెక్టు కనుక కేసీఆర్ ధన దాహానికి ఆహుతి కాకపోయి ఉంటే మీ యొక్క దోపిడికి ఇలా నువ్వు సలహాదారునిగా ఉండి కూడా గుడ్ల బగ్గించి చూసినావు తప్ప ప్రజల తరఫున మాట్లాడలేదు. నువ్వు ఎక్కడ పోయి నువ్వు డోలు వాయించనికనే డమ్ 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 డోలు వాయి కేసీఆర్ తానంటే నువ్వు తందాన, ఇంతే నీ పని. ఒక తెలివైన ఇంటలెక్చువల్ రాష్ట్రానికి ఉపయోగపడకుండా ప్రజల తరపున మాట్లాడకుండా నువ్వు తీసుకుపోయి అడ్డగోలుగా దోపిడీ చేసినటువంటి కేసీఆర్ కుటుంబం దిక్కు మాట్లాడుతున్నావు చూడు, దీన్ని ఏమనాలి ప్రకాష్ అన్న చెప్పు నువ్వు.
పరుగులెడుతుండాలి. రాజమండ్రి విజయవాడలో బంగారు పంటలు పండుతూ ముంగిట్ల మురిపాలు గొర్రెల.
సిగ్గు అనిపించాలి నీకు మాట్లాడడానికి. నేను ఏమంటున్నా అంటే ఇంత నీతియే దిగజారి దిగజారి నిజంగా తెలంగాణ రాష్ట్రములో పదేళ్ళు మీరు మీరు మీ పరిపాలన పాడు చేస్తే ఒక పది నెలల్లో ఉద్యోగాలు ఇచ్చి అద్భుతంగా పరిపాలన చేస్తున్న అప్పుల రాష్ట్రాన్ని తీర్చిదిద్ది కష్టపడుతున్న రేవంత్ రెడ్డి అననికే మీకు సిగ్గన్నా ఉండాలి. మీ మొత్తం పాలన కలిసి పదేళ్ళు మీరు పది నెలలు అనుకునేరు. రేవంత్ రెడ్డి మూడు సంవత్సరాలు తిరగకముందే మీరు గుర్తుకు రారా అంటున్నా. కాంగ్రెస్ పరిపాలనలో మూడు నాలుగో సంవత్సరం కల్లా మీరు కంటికి కనబడరా అంటున్నా. మీకు మీరు అనుకుంటారు మీ దాని డబ్బులు ఉన్నాయి, మీ తెలివితేటలు ఉన్నాయి, కానీ మాలాంటి వాళ్ళు కూడా సరిపోరు. మీరు మీరు పుస్తకాలు ఎక్కువ చదివారు కాబట్టి మీకు ఇంత నాలెడ్జ్ కాదు. నువ్వు ఒక సబ్జెక్ట్ చెప్పు, నువ్వు బుక్ చెప్పు, నేను ప్రిపేర్ చేస్తాము, దేని మీద రమ్మని ఎవడు మాట్లాడతారో చూసుకుంటాం అది కూడా.